పెద్దలు గౌరవనీయులు పరసారత్నం గారు అందరికీ సుపరిచితులే. మాజీ మంత్రిగా వారు గతంలో మామయ్య గారు మినిస్టర్గా ఉన్నప్పుడు వారు కూడా మంత్రిగా పనిచేయడం జరిగింది. చాలా మంచి ఈ రాష్ట్రంలో ఇవాళ ఇన్ని కాలేజెస్ కానీ ఇన్ని ఎడ్యుకేషన్ పరంగా ముందుకెళ్ళిందంటే ఆనాడు చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి నిర్ణయాల్లో వారి పాత్ర కూడా ఉంది. మరి వారు మరి ఆత్మీయంగా ఆయన్ని కలవాలని చెప్పి చాలాసార్లు ఇక్కడ రావడానికి ఇంటికి రావాలనుకున్నాం. తర్వాత హెల్త్ కూడా బాగున్నప్పుడు నాకు చాలా లేట్గా తెలిసింది స్టంట్ వేయించుకున్నారని. అప్పుడు నేను రావాలని అనుకున్నాము, ఈలోపు ఆలస్యమైంది, వారే విజయవాడ వచ్చేసారు. తర్వాత మొన్న కూడా బీసీ ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేసి తప్పకుండా రావాలని చెప్పి నా దగ్గర నాలుగైదు సార్లు రావడం జరిగింది. మరి పెద్దలందరూ కూడా తీసుకుని వచ్చారు. కానీ ఆ రోజున మొహరం ఉండటం వల్ల మాకు మా ఏరియాలో పెద్ద ఎత్తున వాళ్ళు మొహరం చెస్ట్ బీటింగ్ చేసుకుంటారు, దానివల్ల ఆ రోజు నేను రాలేకపోయాను. మరి పన్నెండో తారీఖు వస్తానన్నాను, నాకు నిన్ననే తెలిసింది హెల్త్ కూడా బాగోలేదని. నిజంగా వారిని నేను కోరుకుంటా ఉన్నాను, ఎందుకంటే ఆయన చాలా ఇవాళ పార్టీకి కమిటెడ్ కమిట్మెంట్ ఉన్న నాయకుల్లో ప్రథములని చెప్పొచ్చు. బాబు గారు ఏ నిర్ణయం తీసుకున్నా ఆ నిర్ణయాన్ని కట్టుబడి పనిచేస్తూ ఉన్నారు. నిజంగా వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ వారు సంపూర్ణ ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇవాళ రాష్ట్రంలో అసలు నాయకుల్ని చూస్తామంటే, వైఎస్ఆర్ నాయకుల్ని చూస్తామంటే నిజంగా సిగ్గేస్తూ ఉంది. అసలు బరి తెగించారు వాళ్ళ, బరి తెగించి మాట్లాడుతూ ఉన్నారు వాళ్ళ. ఈ ప్రజాస్వామ్యంలో గౌరవ ముఖ్యమంత్రి గారు విలువల వల్ల వాళ్ళు ఇవాళ రోడ్ల మీద తిరుగుతున్నారనే విషయాన్ని వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి. ఇవాళ వాళ్ళ నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఏ రకంగా మాట్లాడుతున్నాడు, ఆ రోజు అధికారంలో ఉన్నప్పుడు ఏ రకంగా మాట్లాడారు, వాళ్ళ నాయకులు ఏ రకంగా మాట్లాడారు, ఆ పర్యవసానమే నూట యాభై ఒకటి నుంచి పదకొండుకు పడిపోయారనేది గుర్తు తెచ్చుకోవాలి. నిన్న ఒక్కొక్క నాయకులు మాట్లాడుతూ ఉన్నారు, గుంటూరు జిల్లాకి ఆ పక్క ఇంట్లోంచి బయటికి లాగి కొడతాం, గుంటూరుకి ఈ పక్క తలకాయలు తీసేస్తామని చెప్పి మాట్లాడితే, బోర్డులు పెట్టి ప్లకార్డులు పెట్టి రప రప అని చెప్పి పిచ్చి పిచ్చి వాగుడు వాగుతూ ఉంటే వాళ్ళని కంట్రోల్ చేయాల్సినటువంటి నాయకుడే తప్పేముంది సినిమాల్లో వచ్చిన డైలాగే చెప్పారు మా వాళ్ళు అని చెప్తాడు. ఒకవాడే ఒకళ్ళేమో ఆడబిడ్డలను పట్టుకుని ఒక సాటి ఎమ్మెల్యే ఇవాళ ఒక గౌరవమైన కుటుంబంలో ఉన్నటువంటి ఆడబిడ్డలను పట్టుకుని అనరాని మాటలు మాట్లాడుతూ అసభ్యంగా మాట్లాడితే వాళ్ళని సమర్థిస్తారు.
నిన్న పనికిరాని బియ్యం దొంగ, ఈ రాష్ట్రంలో పేదవాడికి పెట్టే బియ్యాన్ని కూడా కొట్టేసి ఎనిమిది వేల క్వింటాల బస్తాల బియ్యం కొట్టేసిన పేర్ని నాని నిన్న మాట్లాడతాడు. రప్ప రప్ప కాదు, కన్ను గీటి లేపేయాలంట. సో ఎక్కడ పోతా ఉంది ప్రజాస్వామ్యంలో? ఏం చేయాలి ఇలాంటి నాయకుల్ని? ఒకసారి మనం అందరూ కూడా ఆలోచించాల్సినటువంటి విషయం ఇది. ఇవాళ ప్రజలు అన్నీ గమనిస్తూ ఉన్నారు, అది గుర్తుపెట్టుకోవాలి. నాయకులు ప్రతిదీ గమనిస్తూ ఉన్నారు, ఎవరేం మాట్లాడుతున్నారు, ఎవరేం చేస్తూ ఉన్నారు. ఇవాళ రెచ్చగొట్టే మా కార్యక్రమాలు చేస్తే డెఫినెట్గా ఇది క్రిమినల్ కేసులు కట్టాల్సిందే, కట్టి తీరుతాం. ఇది చాలా సీరియస్గా తీసుకోవాల్సినటువంటి విషయం. ప్రజాస్వామ్యంలో ఇవాళ మాకు మ్యాండేట్ ఇచ్చి తొంభై నాలుగు శాతం సీట్లు గెలిపిస్తే, ప్రజలు మాకు అధికారాన్ని ఇస్తే మేము చక్కటి పరిపాలన అందిస్తామంటే, ఇవాళ మీరు రెచ్చగొడుతూ మీ నాయకుడు కారులతో తొక్కేయచ్చు, కార్ల కింద పడేసి మీ కార్యకర్తల్ని నల్లులు నలిపి నలిపేసుకోవచ్చు. ఇవాళ మీరు రెచ్చగొట్టే కార్యక్రమాలు చేస్తే మటుకు చూస్తూ ఊరుకునే సమస్య లేదు. ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు మాకు ముఖ్యం. ఈ రాష్ట్ర ప్రజల మాన ప్రాణాలు కాపాడాల్సిన బాధ్యత మాకుంది. డెఫినెట్గా హద్దు దాటిన ప్రతి ఒక్కరి మీద కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇవాళ ప్రజలు కూడా కోరుతున్నాను, ఇలాంటి వ్యక్తుల్ని దయచేసి ప్రోత్సహించడానికి మటుకి ఎవరు కూడా సమర్థించొద్దని కూడా తెలియజేస్తాను. చెప్తా ఉన్నాను కదా, ఇవాళ రాష్ట్రంలో చక్కటి పరిపాలన జరుగుతుంది. వన్ ఇయర్లో వాళ్ళు చేసినటువంటి నష్టాల నుంచి, వాళ్ళు చేసినటువంటి దుర్మార్గాల నుంచి భయభ్రాంతులతో ఉన్నటువంటి ప్రజలు స్వేచ్ఛగా బయటకు వచ్చి ఇవాళ పది లక్షల కోట్ల అప్పున్నా కూడా ప్రజలకు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా నిలబెట్టుకుంటూ ముందుకెళ్తా ఉంటే, ఇవాళ ప్రజల నుంచి మేము ఇచ్చినటువంటి కార్యక్రమం సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమానికి ఇంటింటికి హారతులు పడతా ఉన్నారు. వాళ్ళు ఆనందపడతా ఉన్నారు. తల్లికి వందనం కింద ఇచ్చినటువంటి డబ్బుల వల్ల కానీ, వాళ్ళ సంక్షేమ కార్యక్రమాలు, పెన్షన్లు కానీ ఇచ్చినటువంటి ప్రతి హామీ సూపర్ సిక్స్లో నిలబెట్టుకుంటూ ముందుకెళ్తా ఉన్నాం. ఇవాళ రాష్ట్రానికి పెద్ద ఎత్తున పెట్టుబడులు వస్తూ ఉన్నాయి. దేశ విదేశాల నుంచి చాలామంది ఈ రాష్ట్రానికి వస్తూ ఉన్నారు. ప్రధానమంత్రి కేంద్ర ప్రభుత్వం నుంచి మనకు సపోర్ట్ చేస్తూ ఉన్నారు. పోలవరం పనులకి డబ్బులు ఇచ్చారు, అమరావతికి డబ్బులు ఇచ్చారు. ఆగిపోయిన స్టీల్ ప్లాంట్ ఆగిపోద్ది, వెళ్ళిపోద్ది, అమ్మేస్తారన్న స్టీల్ ప్లాంట్ని ఇవాళ లాభాల్లో తీసుకొచ్చాం మళ్ళీ. ఇవన్నీ చేసుకుంటూ ముందుకెళ్తా ఉంటే ఇవన్నీ చూసి తట్టుకోలేక ఇలాంటి రెచ్చగొట్టే కార్యక్రమాలు కులాల మధ్యన, మతాల మధ్య మనం చూసాం. పాస్టర్ ప్రవీణ్ని అతను యాక్సిడెంట్లో చనిపోతే దానికి ఒక మతానికి అంటగట్టి శాంతి భద్రత లోపించడానికి ప్రయత్నం చేశారు. ఇలా అన్ని కులాల్ని, మతాల్ని, ప్రాంతాల్ని రెచ్చగొట్టే కార్యక్రమాలు చేసి ఇవాళ రాష్ట్రాన్ని అబాసుపాలు చేయటానికి మొన్న చూసాం. ఈరోజు సంక్షేమ కార్యక్రమం అమలు చేయటానికి కొన్ని విదేశీ సంస్థలు కూడా ఇక్కడ వచ్చి పెట్టుబడులే కానీ బాండ్స్ కానీ ఇస్తాకొస్తే రెండు వందల మెయిల్స్ పెట్టారు.
ఎక్కడెక్కడో వేరు వేరు పేర్ల నుంచి వాళ్ళకి మెయిల్స్ పెట్టి ఇక్కడ ఏదో జరిగిపోతుంది, తప్పు జరుగుతోంది, మీరు ఎవరు రావద్దని చెప్పి ఇలాంటి మనస్తత్వం ఉన్నటువంటి నాయకులు మనం ఎక్కడ చూడలే. ఇంత దుర్మార్గమైనటువంటి కార్యక్రమాలు చేసే నాయకులను ఎక్కడ చూడలే. ఇవాళ వాళ్ళు చేసినటువంటి లిక్కర్ స్కామ్ బయటకు వస్తుంది, వాళ్ళు చేసిన తప్పిదాలన్నీ బయటకు వస్తున్నాయి. వాటిని కప్పిపుచ్చుకోవడానికి ఇవాళ డైవర్ట్ చేయడం కోసమే కేవలం ఇది డైవర్షన్ పాలిటిక్స్, జగన్మోహన్ రెడ్డి ఆడుతున్న డైవర్షన్ పాలిటిక్స్. ఇవాళ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అభివృద్ధిని, వాళ్ళ మీద వస్తున్నటువంటి అవినీతి కార్యక్రమాలు జరుగుతున్నటువంటి విచారణల్ని ప్రజల దృష్టిని మళ్లించడానికి వాళ్ళు చేస్తున్నటువంటి నోరు పారేసుకుని దాని మీద ప్రజల్ని డైవర్ట్ చేయడం కోసం ప్రయత్నం చేస్తున్నారు. మీ డైవర్షన్స్ ఎన్ని చేసినా ఈ సాగవు. డెఫినెట్గా మేము రాష్ట్రానికి చేస్తున్నటువంటి మంచి కార్యక్రమాలు చేసుకెళ్తాం. ఇలాంటి తప్పుడు కార్యక్రమాలు చేసే నాయకుల మటుకు వదిలిపెట్టే సమస్య లేదు. చెప్పాను కదా, ఇవాళ మేము కేజీకి నాలుగు రూపాయలు ఇవ్వాలని చెప్పి గవర్నమెంట్ ఇవ్వడానికి వచ్చింది. ఎందుకంటే పంట పండింది, ఇవాళ పల్ప్ ఎక్స్పోర్ట్ లేదు. ఆ కారణంగా ఎవరైతే ప్రాసెసింగ్ యూనిట్స్ ఉన్నాయో వాళ్ళు రేట్లు డౌన్ అయిపోయినాయి అన్నారు. ఇవాళ అదనంగా నాలుగు రూపాయలు ఇచ్చి దానికి డబ్బులు కూడా రిలీజ్ చేస్తే దాన్ని వచ్చి ఆయన ఏదో వస్తే జరిగినట్లుగా అక్కడ చూసాం, డ్రామా చూసాం. డైరెక్ట్గా వైసీపీ నాయకుడు సంబంధించినటువంటి పొలంలోంచి ట్రాక్టర్స్తో మామిడి మామిడికాయలు తెచ్చి ఆయన ముందు నేల మీద పారబోసి వాటితో తొక్కిచ్చే కార్యక్రమం. ఇదంతా హైడ్రామా. కేవలం అక్కడ కొన్ని శక్తుల్ని రెచ్చగొట్టే కార్యక్రమాలు చేయడానికి మామిడి రైతులు అందరూ హ్యాపీగా ఉన్నారు. ఇవాళ కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. ఇవాళ మిర్చి రైతులు పంట దిగుబడి ఎక్కువ వచ్చింది, పొగాకు అక్కడ కొన్ని రకాలైనటువంటి వాళ్ళు వద్దన్న వాళ్ళు పెంచడం వల్ల అక్కడ పొగాకులో ఇబ్బంది వచ్చింది. అయినా కూడా దానికి కూడా మనం సబ్సిడీ ఇచ్చాం. ఇట్లా రైతులకి ఎక్కడ ఇబ్బంది వస్తే అక్కడ మనం ఇంటర్వెన్షన్ చేస్తున్నాం. ఇవాళ రైతులకి ధాన్యం పండించినటువంటి రైతులకి ఇరవై నాలుగు గంటలు డబ్బులు వేసాం. మొన్న కూడా ఇబ్బంది వస్తే మళ్ళీ వెంటనే వెయ్యి కోట్ల రూపాయలు రిలీజ్ చేపిస్తున్నాం. ఇన్ని కార్యక్రమాలు ప్రభుత్వం చేస్తామంటే తల్లికి వందనం కింద ఇచ్చే దగ్గర దగ్గర అరవై ఎనిమిది లక్షల మందికి ఇచ్చాము. ఇవాళ మీరు ఇంటికి ఒక ఒకరికే ఇచ్చారు. ఇవాళ మేము ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తున్నాం. ఇన్ని మంచి కార్యక్రమాలు చేస్తున్నాం. ఇలాంటి రెచ్చగొట్టే కార్యక్రమాలు, పల్నాడు వచ్చి అక్కడ రెచ్చగొట్టే కార్యక్రమాలు, ఇక్కడికి వచ్చి మామిడి రైతులు రెచ్చగొట్టే కార్యక్రమాలు, ఇవన్నీ కూడా ఒక డైవర్షన్ పాలిటిక్స్. దయచేసి అందరూ కూడా అర్థం చేసుకోవాలని కోరుతున్నాను. చేశారు గతంలో వాళ్ళ దగ్గర నుంచి కమిషన్లు కొట్టడానికి వాళ్ళని బెదిరించే కార్యక్రమాలు ఇవన్నీ కూడా. ప్రభుత్వం ఒక మంచి పాలసీ తీసుకున్నాం. గతంలో చూసుకున్నాం, గవర్నమెంట్ షాపుల పేరుతో గవర్నమెంట్ షాపుస్ అన్ని అన్నిటిని కూడా స్టాక్స్ లేకుండా చేసి వీళ్ళు ఆ సరుకులు తెచ్చుకుని అమ్ముకునేవాళ్ళు బయట.
దాని ద్వారా ఆదాయం పొందాలని ప్రయత్నం చేసుకున్నారు వాళ్ళు. సొంత ఆదాయం, సొంత బ్రాండ్లు, పనికిరాని చెత్త బ్రాండ్లు షాపులో పెట్టడం, ప్రజలకు అవసరమైనటువంటి బ్రాండ్లు ఇవ్వకుండా చేయటం. ఇవాళ ఒక మంచి పాలసీ తీసుకుంటే దానివల్ల రాష్ట్ర ఆదాయం పెరిగింది. ఈ ఆదాయం పెరిగినటువంటి ఆదాయాన్ని మనం చూసాం బార్డర్ డిస్ట్రిక్ట్స్లో గతంలో కన్నా ఇప్పుడు థర్టీ టు ఫార్టీ పర్సెంట్ మనకి బార్డర్ డిస్ట్రిక్ట్స్లో పెరిగింది. గతంలో పక్క రాష్ట్రాల నుంచి వచ్చేది, లేకపోతే నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ వీళ్ళు తీసుకొచ్చి అమ్మేసుకునేవాళ్ళు, లేకపోతే ఇల్సిట్ లిక్కర్ అమ్ముకునేవాళ్ళు. ఇవాళ అవన్నీ మేము కట్ చేసేటప్పటికి దాన్ని డైవర్ట్ చేయడం కోసమో లేకపోతే ఏదో జరిగిపోతుందని చెప్పి చేయడానికి చూస్తున్నారు. మేము అన్అఫీషియల్గా ఎక్కడన్నా జరుగుతుంటే మా వాళ్ళు చాలా సీరియస్గా ఉన్నారు. షాప్ కూడా లింక్ చేస్తున్నాం, వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం. దీని మీద ఇవన్నీ కూడా కొన్ని నిర్ణయాలు కూడా తీసుకోవాల్సింది ఉంది. ఆల్రెడీ పబ్లిక్ నుంచి వస్తుంది, కొంతమంది నుంచి కూడా వస్తుంది. ఇట్లా పర్మిట్ రూమ్ విషయంలో ఒక నిర్ణయం తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉందని చెప్పి చాలామంది చెప్తున్నారు. అది అందరం కూడా డిస్కస్ చేసి అందరి అభిప్రాయంతో భవిష్యత్తులో వెళ్ళబోతున్నాం. కానీ ఈయన దౌర్జన్యంగా షాపులోకి వెళ్ళడం అవంతా అది పెద్ద క్రిమినల్ కేసులు కట్టాలి. వీళ్ళకి ఏ రైట్ ఉంది? నౌకర్నామా ఉన్నవాళ్ళు, దానికి సంబంధించిన వాళ్ళు మాత్రమే లోపలికి వెళ్ళాలి. ఈయన షాపులోకి వెళ్ళే అధికారం మీకు ఎవరిచ్చారు? షాపుల్లోకి వెళ్ళి ఆ స్టాకులు ముట్టుకునే అధికారం ఎవరిచ్చారు వీళ్ళకి? నిజంగా ఇవన్నీ కూడా వాళ్ళు ప్రభుత్వాన్ని ఇచ్చేయడం కోసం చేస్తున్నారు. డెఫినెట్గా మేము ఇలాంటి ఎక్కడ కూడా టాలరేట్ చేయం. చాలా మంచి పాలసీ తీసుకున్నాం, దానివల్ల ప్రభుత్వానికి ఆదాయం పెరిగింది. దాదాపు ఇరవై ఏడు నుంచి ముప్పై వేల కోట్ల దగ్గర దగ్గర ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది. పక్క రాష్ట్రాల నుంచి వచ్చి ఇక్కడ చూస్తూ ఉన్నారు, ఎలా ఉంది మన పాలసీ ఎలా ఉందని చెప్పి పక్క రాష్ట్రాల నుంచి వస్తున్నారు. అదే కాకుండా బ్రాండ్స్ కూడా దాదాపు మూడు వందల యాభై బ్రాండ్స్, కొత్త బ్రాండ్స్ వచ్చినాయి. ఇవాళ ప్రతిదీ కూడా మేము స్టార్టింగ్ నుంచి ఏదైతే ఎక్కడి నుంచి అయితే ప్రొడక్షన్ స్టార్ట్ అవుతుందో అక్కడి నుంచి చెకింగ్స్ ఉన్నాయి. అలాగే పన్నెండు రకాలైనటువంటి ల్యాబ్ టెక్ ల్యాబ్లో పరీక్షలు నిర్వహిస్తున్నాం. దాంట్లో గతంలో వాళ్ళు వచ్చి లిక్కర్ ఆల్కహాల్ పర్సంటేజ్ మాత్రమే చూసేవాళ్ళు, స్ట్రెంత్ చూసేవాళ్ళు. కానీ మేము అందులో యాసిడ్స్ ఉన్నాయా, ఏమన్నా హార్మ్ఫుల్ ఏమన్నా ఉన్నాయా అని చెప్పి అన్నీ కూడా చెక్ చేస్తున్నాం. పన్నెండు రకాలైనటువంటి టెస్టులు చేస్తున్నాం ఇవాళ. దానివల్ల గతంలో బీర్ కూడా వాళ్ళు సేల్ లేకుండా చేస్తారు ఆంధ్ర రాష్ట్రంలో. ఇవాళ అవన్నీ కూడా అన్ని కంపెనీస్కి మేము అవకాశం ఇవ్వడం వల్ల ఆ బీర్ సేల్ పెరిగింది. గతంలో ఇవంతా కూడా పక్క రాష్ట్రాలకు పోయి ఇవాళ ఇవంతా రాష్ట్రానికి ప్లస్ మంచి క్వాలిటీతో ఆఫోర్డబుల్ లిక్కర్ ప్రజలకు కూడా అందుబాటులో ఉండే విధంగా, పేదవాడికి కూడా అందుబాటులో విధంగా తొంభై తొమ్మిది రూపాయలకి వేస్తున్నాం. ఇవాళ ఏంటంటే వీళ్ళు వాళ్ళ వాళ్ళని బ్లాక్మెయిల్ చేయడం కోసం మాత్రమే వాళ్ళు చేస్తున్నటువంటి డ్రామా ఇదంతా. ఇంకా చాలా ఉంది దానికి. అది పెద్ద తవ్వే కొద్దీ భారతదేశంలోనే కాదు ఈ ప్రపంచంలో ఇప్పటి వరకు వచ్చినటువంటి మనం బోఫోర్స్ చూస్తాం మన చిన్నతనంలో, అంతకంటే దానికి వంద రెట్లు మించిన స్కామ్ ఇది. ఢిల్లీ స్కామ్ అంటేనే అదో పెద్ద లిక్కర్ స్కామ్ అనుకున్నాం, దానికంటే కూడా వంద రెట్లు మించినటువంటి స్కామ్ ఇది. ప్రజల ఆరోగ్యాలు ఇవాళ వీళ్ళు చేసినటువంటి దుర్మార్గం వల్ల ప్రజలు ఆరోగ్యం పూర్తిగా క్షీణించింది. చాలామంది చనిపోయారు వీళ్ళు చేసినటువంటి దుర్మార్గమైనటువంటి కార్యక్రమాల వల్ల. ఇవాళ ఆ డబ్బంతా పోగేసుకుని ఎలక్షన్లో గెలవాలని విదేశాలకి డైవర్ట్ చేసుకుని ఇవన్నీ కూడా జరుగుతుంది. ఎంక్వైరీ జరుగుతుంది. ఎంక్వైరీలో తప్పకుండా ఎవరైతే బాధ్యులు ఉన్నారో అందరి మీద చర్యలు ఉంటాయి.